హాయ్ అండి, చికెన్ జీడిపప్పు వండే విధానం మీకు చూపిస్తాను. కాంబినేషన్ చాలా టేస్టీగా ఉంటుంది. ఒక అరగంట క్రితమే జీడిపప్పు కోసి పెట్టేసుకున్నానండి. చికెన్ కూడా కడిగేసి పెట్టుకున్నాను. ఉల్లిపాయలు కూడా కోసేసి అన్నీ పెట్టుకున్నానండి. దీనికి సరిపడగా ఆయిల్ అండి. సరిపడగా ఆయిల్ పోసుకున్న తర్వాత ఒకసారి తిప్పేసుకుందాం. తిప్పుకున్న తర్వాత ఒక స్పూన్ పసుపు అండి. ఒక స్పూన్ పసుపు వేసుకున్న తర్వాత ఇంకోసారి ఒకసారి తిప్పేసుకుందాం. తిప్పుకున్న తర్వాత బాగా మగ్గిపోవాలండి ఉల్లిపాయలు. ఇలా మగ్గిపోవాలండి. మగ్గిపోయాక మళ్ళీ కడిగేసి పెట్టుకున్నాం కదా, చికెన్ కూడా వేసుకుందాం. చికెన్ వేసుకుందామండి. దీనికి సరిపడగా సాల్ట్ అండి. సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత ఒకసారి తిప్పేసుకుందాం. సాల్ట్ చికెన్ వేసుకున్న వాటర్తోనే ఉడికిపోద్దండి చాలా మట్టుకి. ఆ నీళ్ళతోనే ఇంకిపోయి బాగా ఉడుకుద్ది. ఉడికా తర్వాత జీడిపప్పు వేసుకుందామండి. ఇలా కలిపి పెట్టేసుకున్న తర్వాత జీడిపప్పు కోసి పెట్టుకున్నాం కదండి, ఆ జీడిపప్పు కూడా వేసుకుందాం. వీడియో చూస్తున్నారు కానీ ఫుల్గా చోట్ల చూసి లైక్ చేయండి. ధనియాల పౌడర్ అండి ఒక స్పూను. ఒక స్పూన్ ధనియాల పౌడర్ వేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ ఒకసారి తిప్పేసుకుందాం. తిప్పేసుకున్న తర్వాత దీనికి సరిపడగా కారం అండి. కారం కూడా వేసుకుందాం. ఒక స్పూన్ కారం, రెండు స్పూన్లు కారం వేసుకున్న తర్వాత నూరు నూరుకున్న మసాలా ఉంటుంది కదండి, ఆ నూరు నూరుకున్న మసాలా వేస్తాను నేను. ఇదే టేస్టీగా ఉంటుంది. ఇంకెన్ని ఏమి వేయనండి, సూపర్గా ఉంటుంది కర్రీ. మీరు మీరు కూడా ఇలాగే వండుతారా? వండితే కనుక కామెంట్ చేయండి. నా పద్ధతిలో అయితే నేను ఇలా వండుతాను. అంతేనండి, కర్రీ అయిపోయింది. ఇప్పుడు వేసుకుని తిని చూ చెప్తానండి టేస్ట్ ఎలా ఉందో. సూపర్గా ఉంది. జీడిపప్పు చికెన్ కాంబినేషనే వేరు కదండి, చాలా టేస్టీగా ఉంటుంది. జీడిపప్పులోనే టేస్ట్ వచ్చేద్ది. ఓకేనండి, బాయ్ అండి. నచ్చితే ఒక లైక్ చేయండి.